ప్రచారంలో దూసుకుపోతున్న స్వతంత్ర అభ్యర్థి అల్లె ప్రభావతి.
Snow Music Studio.
మోరగుడి గ్రామం శ్రీరాములపేట వద్ద కల్వర్టు నిర్మాణానికి భూమి పూజ.
Snow Music Studio.
Jammalamadugu నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థి అల్లె ప్రభావతి ప్రచారంలో దూసుకుపోతున్నారు. గత 3 రోజులుగా జమ్మలమడుగు మండలంలోని కన్నెలూరు గ్రామం, కొండాపురం మండలంలోని తాళ్లప్రొద్దుటూరు గ్రామంలోను, మంగళవారం జమ్మలమడుగు పరిధిలోని మోరగుడి గ్రామం శ్రీరాములపేటలో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీరాములపేట వాసులు తమ ప్రాంతంలో ఓ కల్వర్టును నిర్మించాలని కోరారు. వెంటనే స్పందించిన స్వతంత్ర అభ్యర్థి అల్లె ప్రభావతి కల్వర్టును తన సొంత నిధులతో నిర్మిస్తానని హామీ ఇవ్వడమే గాక వెంటనే భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. తమ కోరికను వెంటనే మన్నించిన అల్లె ప్రభావతికి శ్రీరాములపేట వాసులు తమ సంతోషాన్ని, కృతజ్ఞతను తెలియజేశారు. లేటెస్ట్ న్యూస్ కొరకు YSR KADAPA న్యూస్ను సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత ప్రక్కనే కనిపించే బెల్ ఐకాన్పై ట్యాప్ చేయండి.